Hi viewers, welcome to K M Cine Talks. మా సినిమాని పూర్తిగా సర్వనాశనం చేసింది మహేష్ బాబు అభిమానులు అని చెప్పి ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ చాలా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే మే ముప్పయో తారీఖు అంటే ఈరోజు khaleja సినిమా అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్లో కూడా రీ రిలీజ్ అయితే ప్లాన్ చేశారు. ప్రొడ్యూసర్ khaleja movie ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో సి కళ్యాణ్ అనే నిర్మాత ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఇంటర్వ్యూ వేదికగా చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అసలు khaleja సినిమా అనేది రెండు వేల పదిలో రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా సర్వనాశనం అయిపోవడానికి, ఆ సినిమా ఫెయిల్ అయిపోవడానికి ప్రధాన కారణం మహేష్ బాబు అభిమానులు అని చెప్పి చాలా సూటిగా చెప్పడం జరిగింది. ఎందుకనంటే అప్పుడు అంటే రెండు వేల పది ఆ టైంలో మహేష్ బాబు హీరోగా, దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్గా, ముఖ్యంగా హీరోయిన్ అనుష్క, వీళ్ళ ముగ్గురి నేపథ్యంలో ఈ స్క్రిప్ట్ అనేది చాలా మంచి కామెడీ సృష్టించింది. కానీ మహేష్ బాబు అభిమానులు ఎవ్వరికీ కూడా మహేష్ బాబు ఈ రీతిలో కామెడీ చేయడం అనేది, ఎంత ఫన్నీగా ఉండడం అనేది, పది మందిని నవ్వించడం అనేది వాళ్ళందరికీ కూడా తలకెక్కలేదు. అంటే అసలు సి కళ్యాణ్ ప్రొడ్యూసర్ ఏం చెప్తున్నారనంటే, ఆ సినిమాకి నాకు స్పెషల్ షోలు అంటే మిడ్ నైట్ షోలు వేసే ఉద్దేశం నాకు లేదు, కానీ కొంతమంది ఫోర్స్ చేయడం వల్ల నేను ఒప్పుకున్నాను. ఆ తర్వాత మిడ్ నైట్ షోలు అంటే బెనిఫిట్ షోలు వేసాము. వేసిన తర్వాత ఆ సినిమా చూసిన మహేష్ బాబు అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తాగి నాకు కాల్ చేసి, అసలు సినిమా తీయడం నీకు వచ్చా, మహేష్ బాబు అంత కామెడీ చేయడం ఏంటంటే ఓవర్ కామెడీ లాగుంది, అసలు ఈ సినిమా ఎందుకు పనికి రాకుండా చేసావని చెప్పి నానా బూతులు తిట్టారని చెప్పి ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ అయితే ఒక ఇంటర్వ్యూ వేదికగా చెప్పడం జరిగింది. అయితే ఆ సినిమా ఫ్లాప్ అవ్వడానికి మహేష్ బాబు అభిమానులే కారణం. కానీ ఇప్పుడు ఆ సినిమా థియేటర్లో రిలీజ్ అవుతుంటే, రీ రిలీజ్ అవుతుంటే ఇప్పటికే కూడా రెండు లక్షలకు పైగా బుక్ my షోలో ఆన్లైన్ టికెట్లు అనేవి అమ్ముడుపోవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు వరకు కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో అందరి హీరోలకి సంబంధించిన రీ రిలీజ్లు అనేవి జరిగాయి. కానీ ఈ సినిమాతో ఇప్పుడు వరకు రీ రిలీజ్లో వచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా తుడుచుకుపెట్టుకుపోయి సుమారు పది కోట్లకు పైగా వసూలు చేసే అవకాశం ఉంది. అంత హైప్ కనబడుతుంది ఈ సినిమాకి ప్రజెంట్. అంటే అప్పుడు నాశనం చేసిన అభిమానులే ఇప్పుడు ఆ సినిమాని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారని చెప్పి నిర్మాత చెప్పడం జరిగింది. ఎందుకనంటే రెండు వేల పదిలో రిలీజ్ అయిన సినిమా అనేది అంత కామెడీ అనేది అవసరం లేదని చెప్పి ఆ అభిమానులు అంటే మహేష్ బాబు గారి అభిమానులే ఆ సినిమా మీద నెగిటివ్ టాక్ చెప్పడం వల్ల చాలామంది కూడా అక్కడ ఆ సినిమాను చూడకపోవడం, బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా బోల్తా కొట్టడం అయితే జరిగింది. కానీ రోజు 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 ఓటీటీల్లో కానీ లేదనంటే ఇక్కడ ఆన్లైన్లో, వెబ్సైట్లో, యూట్యూబ్లో, ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా ఆ సినిమాకి సంబంధించిన ఒక్కొక్క సీను చూస్తుంటే ఎంత కామెడీ ఎలా తీశారు, అసలు ఈ సినిమా ఇంకొక వందేళ్ళైనా కానీ ఈ సినిమాను చూస్తూ ఉండొచ్చు, నవ్వుతూ ఉండొచ్చు, అంత బాగుంది అనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ సినిమా ఎక్కేసింది. అంటే పదిహేనేళ్ళు పట్టింది అని ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ చెప్పడం జరుగుతుంది. రెండు వేల పదిలో ఫ్లాప్ చేసిన సినిమాని ఇప్పుడు రీ రిలీజ్లో ఆ సినిమాకి సంబంధించి అభిమానులు హైలైట్ చేయడం జరుగుతుంది. పదిహేనేళ్ల పాటు పట్టింది khaleja మూవీని ప్రజలు తమ బ్రెయిన్లోకి వెక్కించుకోవడానికి అని చెప్పి చాలా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే గతంలో మహేష్ బాబు అభిమానుల వల్లే ఆ సినిమా సర్వనాశనం అయిపోయింది, దానివల్ల నేను చాలా నష్టపోయానని ఆయనే చెప్పారు. ఇప్పుడు ఆ సినిమా రీ రిలీజ్ చేస్తుంటే సుమారు పది కోట్లకు పైగా వసూలు చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటి వరకు రీ రిలీజ్ అయిన సినిమాలు అన్నిటికంటే కూడా ఇది ఎక్కువ కలెక్షన్లు వసూలు చేసే అవకాశం ఉంది. ఒకవైపు ఆన్లైన్ టికెట్లు కానీ ఆఫ్లైన్ టికెట్లు కానీ థియేటర్ల దగ్గర సందడి కానీ ఒక రేంజ్లో ఉందని చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే khaleja సినిమా అనేది ఒక ఫుల్లీ ఎంటర్టైన్మెంట్ కామెడీ ఫిలింగా మహేష్ బాబు గారి కెరియర్లోనే ఇదొక మంచి కామెడీ ఫిలింగా మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రతి సీన్లో కూడా ఖచ్చితంగా నవ్వుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి ఈ సినిమా మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ఈ సినిమా చూసినప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అవుతారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.